ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు మేమున్నామని భరోసా ఇస్తున్న share the plate food rescue team సభ్యులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో share the plate food rescue founders Pradeep Reddy, Vishnu Chaitanya, Manoj, నవీన్ల ఆధ్వర్యంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్యం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కొత్తకాపు శ్రీధర్ రెడ్డి, బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరిగిరి కృష్ణమూర్తి పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో share the plate food rescue వారి నూట యాభై మిత్ర బృందం సభ్యుల సహకారంతో గత నాలుగు నెలలుగా ప్రతిరోజు రాత్రి నిర్వహిస్తున్న ఉచిత అన్నదానం నేటితో పదివేల మందికి పూర్తి అయిన సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ అన్నదానానికి మించిన దానం మరొకటి లేదని అన్నారు. ఆకలితో ఉన్న వారికి కడుపు నిండా అన్నం పెట్టి నిరుపేదలకు సేవ చేయడం గొప్ప విషయం అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఆపదలో దవాఖానకు వచ్చే ఎంతోమంది రోగులకు, అటెండర్లకు కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం share the plate food rescue team నిర్వహించడం అభినందనీయమని అన్నారు. పేదలకు అన్నం పెట్టి వారి ఆకలి తీర్చడం వారి నిస్వార్థ సేవకు అద్దం పడుతుందని అన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన share the plate food rescue team సభ్యులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసిన బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరిగిరి కృష్ణమూర్తి. ఈ కార్యక్రమంలో రవితేజరెడ్డి, శశాంక్, సందీప్తో పాటు ఇతర టీం సభ్యులు, మిత్రులు పాల్గొన్నారు.
తింటారా? మిల్ మేకర్ తింటారా? ఏం కావాలి? వెజ్జెస్ ఉంటాయి మంచి.
కొంచెం ఫాస్ట్ ఫాస్ట్.
ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? అన్న మీరు కొంచెం అక్కడి నుంచి రండి అన్న.
చేయి కింద పెట్టినాను.
దయచేసి ఎవరు వేస్ట్ చేయక తిన్నాక ప్లేట్ వదిలేస్తారు, కవర్ ఎన్ని కావాలా? దయచేసి దయచేసి కొంచెం వీళ్ళందరికీ రావాలన్నా, అందరికీ రావాలి. ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి అన్న. మీరు అక్క అన్న మీరు మీరు అక్కడ అక్కడ అక్కడ
అగా
మంచిగా టైంకి వస్తుంది. మంచిగా ఉందా ఫుడ్?
చట్నీ, పాలకూర పప్పు, మజ్జిగ, పెరుగు చేస్తారు. బాగుంటుంది.
మంచిగా ఇంట్లో తిన్నట్టు ఉంటుంది. ఇంట్లో కన్నా ఎక్కువ దావత్లో తిన్నట్టు ఉంటుంది.
బాగుంటుంది, బాగుంటుంది.
ఓకేనండి, మాది ఇక్కడ అల్లాదుర్గం మండలం అప్పాజిపల్లి గ్రామం అని హాస్పిటల్కి వచ్చినాం. గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ. ఇక్కడ ఎవరో కానీ మంచి కార్యక్రమం డైలీ నైట్ చాలామంది పేదలు వస్తుంటారు ఇక్కడికి. అలాంటి వారికి భోజన సదుపాయం కల్పించిన వారికి చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. పెట్టే భోజనం కూడా మంచి క్వాలిటీతోని ఒక ఫంక్షన్ ఎట్లా అయితే పెడతారో అన్ని రకాలుగా మంచిగా పెడతారు. ఈ ఉద్దేశం ఎంత బాగుందంటే చా- చాలా బాగుంది. ముఖ్యంగా ఈ ఇలాంటి ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచి ఒపీనియన్ అన్నమాట. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారు, హాస్పిటల్కి వస్తున్నామంటేనే లేని వారు వస్తారు, బీద వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఇలాంటి టైంలో ఇలాంటి భోజన సదుపాయం కల్పిస్తున్నారంటే ఇది చాలా మంచి యూటిలైజ్ చేసేటువంటి కార్యక్రమం. సో వాళ్ళకు తినే వాళ్ళకు కూడా చాలా బాగుంది. భోజనం క్వాలిటీలో కూడా ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా చాలా బాగా పెడుతున్నారు. సో చాలా హ్యాపీగా ఉందండి. మేము రెండు రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. డైలీ నైట్ వీళ్ళు అన్నదాన కార్యక్రమం ఇట్లా చేస్తారు, మంచిగా ఉందండి.
Share the plate food rescue government హాస్పిటల్లో స్పెషల్గా ఇక్కడ వచ్చినటువంటి రోగులకు, వారి అటెండర్లకు మరి రాత్రిలో ఫుడ్కు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక నూట యాభై మంది యువకులతో ఒక గ్రూప్ ఏర్పడి ప్రతిరోజు రాత్రి వేళలో మరి ఇక్కడ ఉన్నటువంటి పేద పేదలకు, మరి అక్కడ ఉన్నటువంటి రోగులకు, అదేవిధంగా వారితో వచ్చినటువంటి అటెండర్స్కి ఫుడ్ను అందించాలనే ఉద్దేశంతో ప్రదీప్ రెడ్డి, విష్ణు, మనోజ్ ఆధ్వర్యంలో నూట యాభై మందితో ఒక గ్రూప్ ఏర్పడి ప్రతిరోజు రాత్రి వేళలో నూట యాభై నుంచి రెండు వందల మందికి ఫుడ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళే స్వయంగా వచ్చి వడ్డించి ప్రతి ఒక్కరి కూడా ఆకలి తీర్చడం జరుగుతుంది. ఈ దానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అవుతుందని సొంత ఖర్చులతో ఒక లక్ష రూపాయలతో మారుతి ఓమ్ని వెహికల్ కూడా సర్దుబాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా యువకులు ముందుకొచ్చి మరి ప్రతిరోజు ఎవరైతే ఆకలితో ఉన్నారో ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు అందరూ కూడా నిరుపేదలు ఉంటారు. వారికి ఎటువంటి ఆకలి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి రోగులకు కానివ్వండి, వారి వెంట ఉన్నటువంటి అటెండర్స్ కూడా మరి ఆ భోజనం అందించాలనే ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మూడు నెలల నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ ప్రోగ్రాము ఈ రోజుతో పదివేల మంది పేదలకు మరి ఇక్కడ వచ్చేటువంటి ఈ అటెండర్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కానివ్వండి, ఈ రోజుకు పదివేల మంది కంప్లీట్ అయింది. రాబో రోజుల్లో ఒక లక్ష మందికి కంప్లీట్ చేయాలని, సంవత్సరంలో ఒక లక్ష మందికి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మరి అందరూ కూడా వారు దృఢ నిశ్చయంతో ఉండి ఎక్కడ కూడా ఎవరి దగ్గర నుంచి ఎటువంటి డబ్బులు తీసుకోకుండా, ఎవరైనా ముందుకొచ్చి మా బర్త్డే ఉంది, లేకుంటే మ్యారేజ్ డే ఉంది, ఇంకో యానివర్సరీ ఉందంటే కూడా వాళ్ళ నుంచి ఏమైనా చేతనైతే ఏమైనా సాయం చేసి తీసుకొని వారి పేరు మీద కూడా ఫుడ్ ఏర్పాటు చేయడం చేయడం జరుగుతుంది. కానీ ఎవరి నుంచి కూడా ఎటువంటి రూపాయి ఆశించకుండా స్వచ్ఛందంగా మరి రోజు రెండు వందల మందికి ఫుడ్ను ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. మరి ఒకసారి వీరందరికీ కూడా, గ్రూప్ సభ్యులందరికీ కూడా మరొకసారి అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
హాస్పిటల్లో అన్నదానం ప్రతిరోజు సాయంత్రం గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదానం చేయడం జరుగుతున్నది. Share the plate food rescue team Vishnu, Manoj, Pradeep Reddy ప్రతిరోజు చేస్తున్నాము. అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. Thank you so much.